రేపు జెండా వందనం కదా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్కి ఫోన్ చేస్తున్నా. రేపు అందరూ వస్తున్నారో లేదో తెలుసుకోవడానికి. హలో స్వీటీ. హలో కీటు, రేపు జెండా వందనానికి మన ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారంటనా? అందరూ వస్తున్నారంట కీటు, నేను కనుక్కున్నాను కదా. ఓ అవునా, thanks Sweety చెప్పినందుకు. రేపు మనం అంగన్వాడీలో కలుసుకుందాం. సరే కీటు, బాయ్. అందరూ వస్తున్నారంట ఫ్రెండ్స్. నేను లేపటి కోసం అన్ని రెడీ చేసుకోవాలి. ఫస్ట్ నా డ్రెస్ ఇచ్చిలికి ఇచ్చి లావాలి ఫ్రెండ్స్, అప్పుడే కొత్త దానిలా కనిపిస్తుంది. మా అమ్మని డ్రెస్కి ఉజాల వేయమని చెప్పాను. ఉజాల వైట్ డ్రెస్కే వేస్తాలు, పింక్ డ్రెస్కు వెయ్యలు అని అన్నది. ఏ వేస్తే ఏమవుతుంది, మంచిగా నా డ్రెస్ మెరిచిపోవు కదా. ఆంటీకి పొద్దున వరకు చేయమని చెప్పాలి.
ఏంటి కీటు బయటే ఉన్నావు?
ఆంటీ, నా డ్రెస్ ఇచ్చిలి చేయాలి.
సరేనమ్మా, ఆ కుర్చీలో పెట్టు.
డ్రెస్ ఇచ్చిలికి ఇచ్చేచాను. నెక్స్ట్ ఏం చేయాలి? అవును, జెండా వందనం అంటే చేతులకి రంగోలి ఉండాలి కదా. వెంటనే ఒక రంగోలి కొనుక్కొచ్చుకోవాలి. అన్నయ్య, ఒక రంగోలి ఇవ్వవా?
ఇదిగో కీటు.
జెండా వందనం రోజు రెండు చేతులకు రంగోలి పెట్టుకుంటే చూపలుగా ఉంటుంది. ఏ డిజైన్ వేసుకుందాం? కరెక్ట్ టైంకి ఒక్క డిజైన్ కూడా గుర్తు రావట్లేదే. అమ్మను చందమామ వేయమని చెప్తాను. నేను పడుకున్న తర్వాత అమ్మని వేస్తుందిలే. ఏంటిది ఈ రోజు ఇంత వర్షం పడుతుంది? ఇట్ట అయితే నేను జెండా వందనానికి ఎలా వెళ్ళాలి? ఎంత వర్షం పడినా చలే, నేను మాత్రం వెళ్తాను. ఆంటీ, నా డ్రెస్ ఇచ్చిలి చేచాలా?
ఆ, నిన్న రాత్రే చేసి పక్కన పెట్టాను కీటు.
ఇదిగో ఆంటీ డబ్బులు. Thanks aunty.
పర్లేదు కీటు.
ఆహా, నా డ్రెస్ ఉజాల వేయకుండా ఎంత బాగా మెలిచిపోతుంది. అమ్మో, నేను జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. మళ్ళీ కింద పడిందనుకో మొత్తం మట్టి అంటుతుంది. నేను ఇక ఇంటికి వెళ్ళి రెడీ అవుతాను ఫ్రెండ్స్. ఛా, ఇంకా ఈ వర్షం తగ్గడమే లేదే. నా ఫ్రెండ్స్ ఈ వర్షంలో ఎలా వస్తాలో ఏమో. ఎవరు వచ్చినా లాక్కున్నా నేను మాత్రం వెళ్తాను ఫ్రెండ్స్. ఇగో జెండాలు కూడా కొనుక్కొచ్చుకున్నా. పదండి ఇక వెళ్దాం. ఏంటి కీటు మళ్ళీ రెడీ అవుతుందని అనుకుంటున్నానా? నేను అంగన్వాడికి రాగానే టీచర్ అన్నది, కీటు జెండా వందనం రోజు ఇలా ఉండకూడదు, నిన్ను నేను మదర్ తెరిచేలాగా రెడీ చేస్తాను, బాగుంటావని చెప్పింది. చలే టీచర్, మీ ఇష్టం అని చెప్పాను. నిజంగా మా టీచర్ మంచిగా రెడీ చేసింది కదా. నేను కింద కూర్చుంటే బట్టలు ఖరాబవుతాయో ఏమో అని నేనే ఒక కుర్చీ తెచ్చుకొని కూర్చున్నాను.
ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు వస్తున్నారు. ఈ బ్రదర్ ఏంటి ఇలా ఏడుస్తున్నాడు? తనని కూడా రెడీ చేయలేదని ఏడుస్తున్నాడో ఏమో. ఏడవకు, నిన్ను కూడా టీచర్ రెడీ చేస్తుందిలే. ఒక్కసారి పనులన్నీ ఎక్కడి వరకు వచ్చాయో బయటికి వెళ్ళి చూచొద్దాం. పాపం మా టీచరే అన్ని పనులు చేసుకుంటుంది. అబ్బా, వర్షం మాత్రం తగ్గింది ఫ్రెండ్స్. మేము ఇప్పుడు హ్యాపీగా జెండా ఎగరవేసుకోవచ్చు. అందరూ వచ్చిన తర్వాత ఫస్ట్ మేము భరతమాత ఫోటోకి పూలతో అలంకరించాం. పూలమాల వేచాక భరతమాత ఫోటో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా టీచర్ జెండా ఎగరవేసింది. అందరూ క్లాప్స్ కొడుతున్నారో లేదో అని చూస్తూ నేను క్లాప్స్ కొట్టడం మర్చిపోయాను ఫ్రెండ్స్. మా టీచరే నాతో క్లాప్స్ కొట్టించింది. తరువాత అందరం కలిసి జెండా వందనం చేశాం. అంతేకాదు, మా టీచర్తో కలిసి మేము ఫొటోస్ కూడా దిగాం. ఎప్పటికీ గుర్తుండాలి కదా ఫ్రెండ్స్. ఇక అంతా అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు. కానీ నేను వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంతకు ముందు జెండా వందనం సరిగ్గా చెయ్యలేదు. అందుకే మరొకసారి సెల్యూట్ చేసి అప్పుడు నేను లోపలికి వెళ్ళాను. టీచర్ అందరికీ బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చింది. అవన్నీ నేను చాలా హ్యాపీగా తీసుకొని అక్కడే ఒక బిస్కెట్ తిని మళ్ళీ మదర్ తెరిసా డ్రెస్ని టీచర్కి జాగ్రత్తగా అప్పచెప్పాను. లాస్ట్ కి టీచర్కి thanks చెప్పి నేను ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇలా ఈ రోజు జెండా వందనం ఒక రోజులా కాకుండా ఒక పండుగలా చేసుకున్నాను ఫ్రెండ్స్.